ఈరోజు సండే స్పెషల్ chiken అండ్ మెంతికూర కర్రీ. ఎలా తయారు చేయాలంటే chiken బాగా కడిగి సాల్ట్, టర్మరిక్ పౌడర్ రెండు యాడ్ చేశాను. ఉడకబెడుతున్నాం. అది బాగా కుక్ అయిన తర్వాత, కుక్క కాదు, బాగా కుక్ అవ్వాలి, ఉడకాల. నెక్స్ట్ ఒక స్మాల్ కప్పు మెంతాకు, అంటే కట్టలో సగం తీసుకున్నాను, ఎక్కువ అయితే చేదవుతుంది. చూడండి, టొమాటోస్ 3 కట్ చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ బాండి పెట్టుకున్నా, బాగా హీట్ అయింది. నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేస్తున్నా. దీంతో 2 ఆయిల్ హీట్ ఎక్కాక చిన్నది ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇది బాగా దూరం అవ్వాలి. మీకు chiken ఇష్టమో మటన్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే chiken మటన్ అనలే, ఏదైనా తినేస్తా, అన్నీ తినే రకం నేను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ ఎల్లో ఎందుకుందంటే మా అత్త పట్టేటప్పుడు ఫస్ట్ వస్తుంది, సాల్ట్ వస్తుంది లైట్. అందుకోసం మ్యూజిక్ అవసరం లేకుండానే న్యాచురల్ మ్యూజిక్ వస్తుంది. మంచి స్మెల్ వస్తుంటుంది. ఆ టైంలోనే టొమాటోస్ యాడ్ చేసుకోండి, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ కారం యాడ్ చేసుకోండి. అంటే మీరు ఎంత తింటారో తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు. మేము మీడియం సైజులో తింటాం కాబట్టి మీడియం సైజ్ వేసాను. సిమ్లో పెట్టుకోండి, ఇది బాగా మగ్గాలి. తర్వాత పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. టొమాటో బాగా మగ్గిపోయింది. నెక్స్ట్ మెంతాకు యాడ్ చేస్తున్నాను. ఇది కూడా సిమ్లో పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. మెంతాకు, టొమాటో, కారం, పసుపు అంతా దగ్గరికి అయిన తర్వాత నెక్స్ట్ ఆల్రెడీ ఉడకబెట్టుకున్నటువంటి chiken బాగా తిప్పుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాం. ధనియాల పొడి కొద్దిగా, నెక్స్ట్ కొబ్బరి పొడి యాడ్ చేద్దాం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వేడి వేడి chiken రెడీ. ఇప్పుడు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఈ విధంగా కామెంట్ చేయండి ఎలా ఉందో. నేను చేసింది అయితే చాలా చాలా బాగుంది. Thanks for watching.